యేసు సిలువలో పలికిన ఏడు మాటలు, అందులో రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అనెను. మన జీవితంలో ఏదైనా మంచి జరిగినప్పుడు నిజంగా దేవుడున్నాడని, వ్యతిరేకత పరిస్థితి ఎదురైతే అసలు దేవుడు ఉన్నాడా అని ప్రశ్న వేసేవారు మనలోనే ఉన్నారు. నిజంగా దేవుడు ఉంటే నాకెందుకు ఈ కష్టాలు వస్తాయని ఒకరంటే, అర్హత లేని నా జీవితానికి నీ దయ ప్రసాదించు దేవాన్ని ప్రాధేయపడేవారు మరొకరు. సర్వశక్తిగల దేవుడు తన శక్తిని బట్టి ఏ పనైనా సులువుగా చేయగలడు అను మాట నమ్మని వారు ఎవరూ లేరు. అయితే మనం అనుకున్నట్టు ఏ పనైనా జరగకపోయేసరికి ప్రశ్నలు వస్తాయి. నేను ప్రార్థించాను కదా, నా ప్రార్థనకు జవాబు ఎందుకు రాలేదు? నా ప్రార్థన దేవుడు విన్నాడా వినలేదా? అసలు దేవుడు ఉన్నాడా? ఇటువంటి ప్రశ్నలు మొదలవుతాయి. కానీ వాస్తవానికి నా ప్రార్థన దేవుడు విని కూడా ఎందుకు నాకు ఇలా జరిగింది అని ఆలోచించే వారి కంటే, నా ప్రార్థన దేవుడు వినేలా నేను చేయలేదా అని తనను తాను పరిశీలించుకునేవారు మరియు నా ప్రార్థన దేవుడు విని కూడా నాకు సహాయం చేయలేకపోయాడంటే నాలో ఏదైనా అయిష్టత ఉందేమో అని సరిచేసుకునేవారంటేనే దేవునికి ఇష్టం. ఈ రెండు స్వభావాలు కలిగిన ఇద్దరు యేసు శిలువకు ఇరువైపులా ఉన్నారు. వారు కూడా యేసుతో సిలువ వేయబడ్డారు. శ్రమ కలిగినప్పుడు ఒకడు దూషించాడు, కానీ మరొకడు తన జీవితంలో తాను పొందబోయే శ్రమ తనకు తగినదని, చేసిన పాపాలకు తగిన శిక్ష పొందుతున్నానని ఒప్పుకున్నాడు. అంతేకాదు, యేసుక్రీస్తు ప్రభు అని నమ్మి నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నాడు. మరణపు అంచుల్లో ఆ వ్యక్తికి కలిగిన పశ్చాత్తాపము ఆ క్షణమే అతని జీవితాన్ని మార్చేసింది. యేసుక్రీస్తు ఆ వ్యక్తి మాటలు విన్నాడు. ప్రశ్నలు అడగలేదు, తీర్పు చెప్పలేదు, కారణాలు అసలే అడగలేదు. మారు మాట్లాడకుండా నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు అని అన్నాడు. సిలువలో గొప్పతనం ఇదే. మనం ఎటువంటి జీవితం జీవించినా, ఎటువంటి పరిస్థితిలో మనమున్నా సిలువ దగ్గరే క్షమాపణ దొరుకుతుంది. ఇదే యేసుక్రీస్తు క్షమాపణతో కూడిన ప్రేమలో మనం పొందే రక్షణ. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఆమేన్.